భజనను ఇంకా ముందుకు తేవాలి సార్, తగ్గిపోకూడదు అనేది నా ప్రతిజ్ఞ. అలాగే శ్రీమన్నారాయణమూర్తి రామావతారం ఎత్తి తండ్రి మాట మీరకుండా అడవులకు పోయాడు. అక్కడ ఒక అడవిలో చిత్రకూట అడవిలో పర్ణశాల నిర్మించుకుండగా రావణాసురుడు సీతాదేవి లంకకెత్తకపోయి అక్కడ అశోకవనంలో పెట్టిన తరువాత శ్రీరామచంద్రుడు రావణుడు సంహరించి తిరిగి ఇంటికొచ్చి మరలా అరణ్యవాసంలో విడిసొచ్చాడు ఆ సీతాదేవిని. ఒక వాల్మీకి మునాశ్రమంలో ఆ సీతాదేవిని విడిసొచ్చినప్పుడు ఆ యొక్క చెలికత్తెలొచ్చి ఆయనను చూసి ఈ యొక్క పాట క్షమించాలని కోరుకుంటూ, నాలో ఏదైనా తప్పులుండినా, ఒకవేళ ఏదైనా అక్షర లోపముండినా ఇక్కడ చేరిన గురువులకు, కళాకారులకు, కళా పోషకులకు, విద్యావంతులకు, పండితులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, నా యొక్క గురువైనటువంటి లక్ష్మయ్య గారికి పాదాభివందనం చేసుకుంటూ, నమస్కారం తల్లి భూదేవికి చేసుకుంటూ, ఇప్పుడు తప్పులు క్షమించాలని ఒక పాట పాడుకుంటున్నాను సార్. అదేవిధంగా నాగేశు పెద్ద గురువు, ఆయన కూడా నమస్కారం చేసుకుంటూ, అదేవిధంగా రామకృష్ణ చక్కటి కళాకారులు, అటువంటి ముత్తయ్య గారికి కూడా పాదాభివందనం చేసుకుంటూ, ఇక్కడ వచ్చిన గురువులందరూ కూడా క్షమాపణ చెప్పుకుంటున్నాను సార్. అలాగే చేసిన బ్రహ్మహారమణ గోవింద, ఆంజనేయ వర్ధ గోవింద, రామచంద్రమూర్తికి, సీతా మహాదేవికి, గ్రామ పెద్దలకు, ఏడు కళాకారులకు, పోషకులకు, విద్యావంతులకు, సాహిత్య కళాకారులకు, మాస్టర్ గారికి, గణేశం గారికి, సర్వదేవులకు. అలాగే వాల్మీకి మహర్షి అక్కడికి ఆయన అడుగుతాడేమని, ఎవరమ్మా నీవే ఈ అడవిలో ఎందుకున్నావో తల్లి?
ఎవరమ్మా నీవే ఈ అడవిలో ఎందుకున్నావు తల్లి?
ఓహో, ఎవరమ్మా
ఒక్క గురువు తెలియకూడదు. అవనీసు పత్నివో, దివితేజు రాణివో, అవి రెండు పదాలు. పూల విలుకానికి.
పూల విలుకానికి అంటే చక్కని కళాకారు, చక్కని మహన్ అంటాడు.
విలుకానికి.
అటువంటి వాళ్ళకు సతివో.
ప్రేమైన సతివో. దీనికి అర్థం చెప్పు.
అది కదా.
ఎవరైనా కానీ చెప్తా నేను మళ్ళా. దివితేజు అవని.